అయ్యో మర్చిపోయిన పిల్లలు, పెరుగు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఎందుకు తీస్తున్నారు వీళ్ళని?
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
ఓ అట్లా అంటారా?
How dare you to come into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ క్రిస్టియానిటీ ఉంటే గుడిలో తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా? How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? రామప్ప గుడి కాదా ఇది? Park. How you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు? ఎక్కడ ఉండేది? ఎక్కడ మీరు? ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో రామప్ప గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు? ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల ఎంబడి పడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతారు మీరు. I I teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం ఇది? మీ పేరు ఏం పేరు? I teach you lesson. మీ పేరు ఏం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she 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 serving all non veg in the
అయ్యో నేను అంత దూరం ఆలోచించలేదు sir, నేను అంత దూరం ఆలోచించలేదు కదా.
she serving non veg in to our temple premises? మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు? మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఎలా తెలీదు? ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు ఈ పిల్లలకి గుడిలో.
పద్ధతి కాదండి.
చెప్పండి పరీనా, బాగుంది. ఓకే
మీరు స్కూల్లో అక్కడ మీరు చర్చిలో చేసుకోవాలి కానీ
ఇది పద్ధతి కాదు, బయట అటు.
చర్చిలో చేసుకోవాలి. ఏం నేర్పిస్తున్నారు మన పిల్లలకి? వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఇది ఇది నేర్పిస్తున్నారు మా పిల్లలకి.
లేకుంటే బస్సులకు వెళ్ళండి, లేకుంటే మీరు అటు.
ఇట్లా ముందర చుట్టూ రాదండి
And today Saturday, how you are giving non veg to our kids?
Sir. నేను అంత దూరం ఆలోచించలేదు, అంత దూరం ఆలోచించలేదు sir.
దూరం ఆలోచించారు, but you convert all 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 of us.
వాళ్ళు వచ్చి ఎంత నీట్గా చెప్పారు చెప్పొచ్చు కదా, అంటే చెప్పొచ్చు కదా.
Yeah, you don't know. మీకు అస్సలు ఏంది
అవునమ్మా, మీరు అడగాలి కదా, మీరు తెలియాలి కదా, టెంపుల్ కదా. You should not do this kind of thing in the temple basically.
temple
పిల్లల మైండ్ లో మీరు ఏం ఎఫెక్ట్ చేస్తారో మీకు తెలీదు.
పిల్ల వాళ్ళకి ఏం తెలుసమ్మా?
Okay, మేము టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తినము. ఇంటికి వెళ్ళి టెంపుల్ వస్తేనే నాన్ వెజ్ ముట్టము.
తినము.
మీరు టెంపుల్లో నాన్ వెజ్ పెడుతున్నారు తీసుకొచ్చి.
తప్పే వాళ్ళు చేసింది, హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
తప్పే సరే, అదే వాళ్ళు ఒప్పుకోవాలి, అది కరెక్ట్.
వాళ్ళందరూ ఎక్కడ లెగుస్తారు ఇప్పుడు చిన్నపిల్లలు?
పిల్లలని ఏమంటాం వాళ్ళని, కానీ మనం
ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటది.
వాళ్ళది తప్పులేదులే కానీ పిల్లలది.
వాళ్ళు ఆకలిగా ఉన్నారేమో కరెక్టే, కానీ
అదే చర్చిలో పోయి మనం కూడా ఇట్లా చేస్తే ఊరుకుంటారా?
ఏదో ఇస్తారా? ఇప్పుడు మనం ప్రసాదం ఇస్తే తింటదా ఆమె? ఇప్పుడు ప్రసాదం ఇస్తారే తింటదా?
తిన తిన
ఓకే వెళ్ళండి అమ్మా,
మెల్లగా
పాపం వాళ్ళకి పౌరులు.
అట్లా క్లోజ్ చేయండి.
కింద పడవద్దు నాన్న.
మీ అమ్మ నాన్నలకి వెళ్ళి చెప్పండి అమ్మా మీరు, మా మేడం ఇట్లా పెట్టిందని చెప్పి గుళ్ళకి తీసుకుపోయి
వీడియో రికార్డ్ చేసావా?
వేసాను నేను.
ఏ స్కూల్ అంటే
ఇక్కడ ఏ స్కూల్ అమ్మా ఇది? జ్యోతి ఎం ఏ స్కూల్ అమ్మా ఇది? బాలజ్యోతి.
వాళ్ళ.
పద పద. అట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి.
భీమ భీమారం.
అయ్యో, అట్లా పెట్టండి.
She beating like animal. ఆ పిల్లలకు కొడుతుంది, ఒక యానిమల్ లెక్క కొడుతుంది.
పద.
చర్చిలో చెప్పుకోవాలి, ఇక్కడ వచ్చి చెప్పడం బాగుండదు కదా.
చర్చిలో వాళ్ళు కా- ఉన్న క్రిస్టియన్ చెప్పుకోవాలి, హిందూ వాళ్ళకి చెప్పొద్దు.
ఆ, చెప్పుకోవాలి కానీ మీరు చర్చిలో చెప్పుకోవాలి మీరు.
హిందూ వాళ్ళకి చెప్తారు, హిందూ వాళ్ళకి చెప్పొద్దు. వాళ్ళు హిందూ పిల్లలు మీరు ఫాలో కండి అంటారు, ఫాలో చేయండి అంటారు, తప్పది.
చిన్నగా.
దెబ్బలు కొట్టి పంపించాలి ఇలాంటి వాళ్ళని.
సోషల్ మీడియా తెలుసా వస్తుంది ఇలా అంతా ఒకసారి బుద్ధి వస్తుంది.
ఏ, ఆ, సౌండ్ బాక్స్ ఇస్తారా?
యాక్షన్ తీసుకుంటారు. కా- మనలో భజన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏబీవీ పిలవాలి కానీ ఇప్పుడు పెద్ద గడబడి చేస్తారు.
ఆ, పిచ్చ అవుతుంది.
కొడతారు. ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ ఉన్నాడు ఒక
ఇప్పుడు మనం
కొడతారు, కొట్టి కొడతారు,
ఆర్ఎస్ఎస్ ఆయన, కొట్టి పంపిస్తాడు.
పిలిపిస్తే ఇమ్మీడియట్ చాలా పెద్ద
ఆ.
అంటే గడబడుతుంది.
గడబడి అవుతుంది మళ్ళీ.
ఆ.
మీరు టెంపుల్లోకి వచ్చి ఈడ మతం బోధించుకోవడము.
వీడియో పెట్టండి, వీడియో పెట్టండి. You better keep social media, Instagram, YouTube లో పెట్టండి వీడియో.
ఆ.
చేయడమ్మా, క్లీన్ చేయండి మొత్తం.
తీసుకొచ్చి పిక్నిక్ పాట్ అంట ఇది గుడి.
ఏముండదు, క్లీన్ చేయండి.